హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా అండి? అయితే ఇక్కడ నేను టిఫిన్ పెట్టాను. క్యారెట్ లేదని చెప్పేసి బీట్రూట్ వేసాను. అదైతే కలర్ ఏం కాదులేండి, మళ్ళీ కలర్ వేసాను అనుకోకండి. అయితే ఇంకా టిఫిన్ పెట్టిన రోజు ముందు రోజు ఏమేమి పనులు ఉంటాయి, మార్నింగ్ ఎలా మన పనులన్నీ కంప్లీట్ చేశాను అనేది వీడియోలో చూసేద్దామండి. నేను ముందే మార్నింగ్ టిఫిన్ పెట్టాలి అనుకున్నా కాబట్టి ఇంకా నైట్ బియ్యం నానబెట్టడం, లేదంటే ఒకవేళ ఇడ్లీ అవి అయితే నానబెట్టేది ఉంటే నానబెట్టేసేసుకొని వాటర్ can అయితే ఫిల్ చేసి కింద పెట్టేసాను అనమాట. ఇంకా పిల్లలు ఇద్దరు అయితే ట్యూషన్కి వెళ్ళిండ్రు. ఇంకా వీళ్ళ కోసం అయితే నేను రైసే పెడుతున్నా ఈరోజు, అందుకోసమే ఇంకా రైస్కి అయితే పెట్టేసి ఇంకా నేను ప్యాక్ చేస్తున్నాను అనమాట. అవి అయితే నాకు సరిగ్గా రాని కూడా రావట్లేదు. అదైతే నేను ఎక్కువసేపు ప్రెస్ చేస్తున్నా, అదైతే చాలా హీట్ అయిపోయి కట్ అయిపోతుంది కవరు, లేదంటే మొత్తం మాది పూర్తిగా అయితే సీల్ అవ్వట్లేదు. ఇంకా చూస్తున్నా, ఇంకా ఒక్కొక్కటి రెండు అట్లయితే ఖరాబ్ అయిపోయింది. మళ్ళీ అయితే మంచిగానే సెట్ అయిపోయినాయిలేండి. ఇంక ఇక్కడైతే కావాల్సింటి ప్యాక్ చేస్తున్నాను అనమాట. వేరే సిస్టర్ వాళ్ళు కూడా హైదరాబాద్ దగ్గరలోనే ఆర్డర్ చేశారు. ఇంకా వాళ్ళకైతే మార్నింగ్ పంపిస్తా అని అయితే చెప్పినాను. ఇక్కడైతే ఇది ఒక్కొక్క ప్యాకెట్ హాఫ్ కిలో ఉందండి. మళ్ళీ క్వాంటిటీ ఎంత వస్తాయి అని అయితే ఒకళ్ళు అడిగారనమాట, అందుకోసం చెప్తున్నాను. ఇది ఒక్కొక్క ప్యాకెట్ అయితే హాఫ్ కిలో చొప్పున. ఇవి టిఫిన్ బాక్స్ పెద్ద బాక్స్ నిండా ఉన్నట్టు అనిపించింది కదండి. ఇవి మొత్తం టిఫిన్ బాక్స్ నిండాటివి కలిపితే ఒక 3 కిలోలు అయిందనమాట, అట్లుంటుంది. అయితే పిల్లలకి వాటర్ బాటిల్ కావాలని చెప్పేసి డీమార్ట్ వెళ్ళాము. ఆ చిన్న అవి ఉన్నాయి కదండి, అవి అయితే తీసుకొచ్చేసిన. 19 రూపీసే ఉండే ఒక్కొక్కటి, రీజనబుల్ కాస్టే అనిపించింది. ఇంకా నైట్ పిండి ఒక్కటంటే నేను నార్మల్గా రెగ్యులర్గా పెడితే బోండా ఇడ్లీ అన్నీ అయిపోతుంది అనుకోవచ్చు, కానీ నేను రెగ్యులర్గా పెట్టట్లేదు కాబట్టి ఊతప్పం దోశ మాత్రం ప్రిపేర్ చేశాను అనమాట ఈరోజు. ఒకవైపు అయితే దోశ అవుతుంది, ఇంకోవైపు అయితే చట్నీకి అయితే రెడీ చేశాను. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే రాత్రి ఇంకా పిల్లలతో అట్లా ఇట్లా లేట్ అయిపోయింది, అందుకే నేను పల్లీలు మాత్రమే వేపి పక్కకు పెట్టేశాను. ఇంకా మార్నింగే వేపుకోవచ్చులే మిర్చి అనుకున్నాను. ఇంకా అంత లోపల అయితే టైం అయితే అయిపోతుంది. ఇంకా అవేమో పల్లీలు పుట్నాలు అయితే మెదిగిపోయినాయి, మెత్తగానే అవుతున్నాయి. ఇంకా నేను ఇవన్నీ వేసే లోపల మళ్ళీ ఒకవేళ పల్లీలు వేపుతున్నాను అనుకోండి మిర్చి, వీటికి లేట్ అవుతుంది కదా దోశ ఊతప్పం రెడీ అవ్వడానికి. అందుకనేసి ఫస్ట్ అయితే ఇవి వేసేసిన తర్వాత మిర్చి అయితే వేపుతున్నాను అనమాట. ఊతప్పం అయితే చాలా సాఫ్ట్గా బాగా వస్తుంది. ఎప్పుడైనా చేయండి, వారం రోజులు 10 రోజులు నెల రోజుల తర్వాత చేసినా సరే సాఫ్ట్గా ఎట్లా అంటే దూదిలాగా ఉంటుంది అనమాట మా దగ్గర ఊతప్పం. ఎవరైనా ఒక్కసారి తింటే మళ్ళీ వచ్చి ఖచ్చితంగా అడుగుతారు. ఇంకొకవేళ ఇడ్లీ దోశ ఎందుకు పెట్టట్లేదు అంటే ఈ మధ్యన కొంచెం ఏమంటారు రెస్ట్ అని అనిపిస్తుంది, మళ్ళీ ఏదో ఒకటి పని వస్తూనే ఉంటుంది, ఏదో ఒకటి చేస్తూనే ఉండడం అయిపోతుంది. ఒక 3 రోజులండి అసలు ఫోను లేదంటే వీడియోస్ అప్లోడ్ చేయకుండా ఉన్నది. నేను ఛానల్ పెట్టినప్పటి నుంచి ఇదే ఫస్ట్ టైము 3 రోజులు అయిపోయింది సరిగ్గా వీడియోని అప్లోడ్ చేయలేదు.
మళ్ళీ ఇంకా నిన్న ఈవినింగ్ నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా రెగ్యులర్గా అయితే వీడియోలు అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకొక వైపు ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా పిల్లల్ని లేపి వాళ్ళైతే రెడీ అయిపోతున్నారు. నేనైతే ఇంకా ఈ మిర్చి వేపడం అయిపోయిన తర్వాత బియ్యం కడిగి పెట్టేశాను. ఇంకా పిల్లలకి టైం అయిపోతుంది అని చెప్పేసి ఇంకా వాళ్ళ దగ్గరికే స్నానం చెప్పి మా ఈ మధ్యన చిన్నోడు నేనే చేపించాలి అంటున్నాడు. సరే అని చెప్పేసి చిన్నోడికి స్నానం చేపించి ఇంకా వీళ్ళకైతే బాక్స్ కింద బీట్రూట్ రైస్ చేద్దాం అనుకున్నా. నార్మల్గా క్యారెట్ ఉంటే మనకి ఊతప్పంకి పిల్లలకైనా క్యారెట్ పెట్టేదాన్ని, కానీ ఇప్పుడు ప్రజెంట్ క్యారెట్ లేదని చెప్పేసి బీట్రూట్ తురిమింది ఉంటుంది కదా, ఇంకా అందుకనేసి ఇంకా అది బీట్రూట్ రైస్ అయితే ప్రిపేర్ చేసి ఇంకా వీళ్ళకైతే బాక్స్ రెడీ చేసుకొని వాళ్ళనైతే స్కూల్లో వదిలిపెట్టేశాను. నేనైతే ఇక్కడ టిఫిన్ దగ్గర ఆగినా అనమాట. అయితే ఒక్కొక్కరు అడుగుతున్నారు ఏమైందమ్మా, ఒక్కొక్క రోజు వస్తారు ఒకరు, ఇది రెగ్యులర్గా ఎవరొకరు అడుగుతూనే ఉంటున్నారండి. ఇంకేం చేయాలి, ఇంకా వీళ్ళని బట్టి ఇంక ఇప్పటి నుంచి అయితే కంటిన్యూ పెడదాం అనుకుంటున్నా. ఇంక ఎటు పోయి ఎటు వస్తుందో తెలియదు, కానీ నా ఉద్దేశం అయితే కంటిన్యూ పెట్టాలని ఉంది. కానీ ఏదో ఒకటి ఒకటేని కాదు, నేను ఒకటి అనుకుంటే ఇంకొకటి జరిగిపోతుంది, ఏందో మరి ఇంక అది నాకే అర్థం కావట్లేదు. నాకైతే టిఫిన్ పెట్టాలి ఎందుకు ఇంట్రెస్ట్ అనిపిస్తుంది అంటే, ఎవరికైనా ఒకవేళ ఎగ్జాంపుల్ అన్ని రోజు అందరికి పెడతానని అయితే చెప్పట్లేదు, కానీ ఎవరో ఒకరికైతే వాళ్ళు తిన్నా సరే ఓకే, ఒకవేళ వాళ్ళు ఇబ్బంది ఉన్నా అందరికీ నేను దాన ధర్మం అని చెప్పట్లేదు. ఒకవేళ ఎవరన్నా ఒక ప్లేట్ తిన్నా నాకేం పెద్ద ప్రాబ్లం లేదు. ఒకవేళ ఎవరన్నా దారిలో వచ్చి ఇబ్బందుల్లో ఉండే అని తెలుస్తుంది కదా, వాళ్ళు ఎవరు నేను జడ్జ్ చేయట్లేదు. ఒకవేళ అట్లున్నా ఒక్కళ్ళకైనా నేను పెట్టగలుగుతున్నా, ఎవరి హెల్ప్ లేకుండా, ఎవరి సపోర్ట్ లేకుండా, ఎవరిని అడగకుండా నా చేతులతో ఒక్కరికైనా నేను ఫుడ్ పెడుతున్నా అన్నది ఒక happy. Thank you for watching.